హాయ్ ఫ్రెండ్స్, లైవ్కి స్వాగతం. ఈరోజు నూనె కర్రీ చేస్తున్నాను. బాగుంటుంది నూనె బీరకాయ కర్రీ అండి. ఆనియన్, జీలకర్ర, కరివేపాకు వేసుకున్నామండి. ఫ్రై చేసుకుందాము. ఆయిల్ ఎక్కువ ఫ్రై చేసుకోవాలన్నమాట. బీరకాయ ముక్కల్ని ఇంత పొడవుగా కట్ చేసుకోవాలి. సేదు ఉన్నాయో లేదో చూసుకోండి. ఇట్లా మోటు కట్ చేసినప్పుడు సేదు ఉన్నాయో చూసుకుంటే సరిపోతుంది అన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, లైవ్కి స్వాగతం. నూనె బీరకాయ కర్రీ చేస్తున్నాను. ప్లీజ్ లైక్ అండ్ ఒకటి. హాయ్ అండి, లైవ్లో ఉండే వాళ్ళకి హాయ్.
హాయ్ అండి, ఎవరో లైక్ ఇచ్చారు, thank you. మీకు ఎంతమందికి ఇష్టం అండి నూనె బీరకాయ కర్రీ? శుభోదయం అండి, thank you like ఇచ్చినందుకు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ తమ్ముడు, thank you like ఇచ్చినందుకు. హాయ్ హాయ్ అండి, నూనె బీరకాయ ఫ్రై చేస్తున్నాను ఈరోజు. అందరికీ శుభోదయం, గుడ్ మార్నింగ్. వెల్లుల్లి రెమ్మలు వేసుకుంటున్నానండి. మనం ఫ్రై చేసుకున్న కరివేపాకు, జీలకర్ర, ఆనియన్ వేసుకుందాము. టమాటా వేసుకుందామండి. బెల్లం అండి, మేము బీరకాయ స్వీట్గానే తింటాము. బెల్లము, లవంగ, చెక్క, సాల్ట్ అండి తగినంత. టమాటా వేసుకుందామండి. కారం అండి, మీరు తినే బట్టి కారం వేసుకోండి.
మెయిన్ పల్లీలు అండి. ఈ పల్లీలు ఉంటేనే బీరకాయ అవుతుందండి, నూనె బీరకాయ అవుతుంది. హాయ్ అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం అందరికీ. ఆయిల్ వేడి అయింది, ఆనియన్ వేసుకుందాం. ఫస్ట్ బీరకాయలన్నీ ఇలా వేసి పెట్టుకున్నామండి.
ఇప్పుడు వచ్చేసి మనము దించుకుందామండి. ఇది బీరకాయకి పల్లీలు అవన్నీ వేసాం కదా, ఇది దించుకుందాం పేస్ట్ అంతా. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం దీంట్లోకి. హలో అండి, గుడ్ మార్నింగ్. లైవ్ స్వాగతం స్వాగతం అండి. నూనె బీరకాయ కర్రీ చేస్తున్నాను. పసుపు వేసుకున్నాం, ఆనియన్ వేసుకున్నాం కదా, పసుపు వేసుకున్నామండి. ఆనియన్ ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇవి ఉంచుకోండి, బీరకాయలు వేసుకుందాం.
ఈ మసాలాకి నీళ్ళు వేసుకుని మనం ఎంత కావాలో కర్రీకి తగిన నీళ్ళు వేసుకున్నాము. ఇట్లా వేసుకున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. Thank you, ఎవరో రెండు లైక్ ఇచ్చారు. హలో అండి, గుడ్ మార్నింగ్. నూనె బీరకాయ కర్రీ అండి. నూనె బీరకాయ కావాల్సినవి బీరకాయలు తీసుకున్నాను. బీరకాయలు పొడవుగా అంత దూరేసుకుని చిన్న చిన్నగా మనకి ఎంత సైజ్ కావాలో అంత సైజ్ కట్ చేసుకోవాలి. పెట్టేసానండి, రెండు విజిల్ వస్తే సరిపోతుంది. నూనె బీరకాయ ఫ్రై అండి. తప్పకుండా ఈ వీడియో వినాక చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు బీరకాయలు తీసుకున్నాను, పల్లీలు అండి, మెయిన్ పల్లీలు వల్ల, ఆనియన్, టమాటో, చెక్క, లవంగ.
టమోటా కావాలి, వెల్లుల్లి రెమ్మలు కావాలండి, కారము ఉప్పు తగినంత వేసుకోవాలండి. ఆనియన్, జీలకర్ర, కరివేపాకు వేయించుకోవాలండి. ఫస్ట్ అద్దం ఆనియన్ వేయించుకున్నాను, అద్దం మళ్ళీ తర్వాతకి వేసుకున్నాను అనమాట. మొత్తం పల్లీలు అన్నీ వేయించుకున్నాక గ్రైండ్ చేసేసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసుకుని బీరకాయలు దాంట్లో కర్రీలో పెట్టేసుకోవాలండి. పెట్టేసుకుని దించేసుకుని మనం మీకు గ్రేవీకి ఎన్ని కావాలో అంత నీళ్ళు వేసేసుకుని ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. నూనె బీరకాయ అంటారు కదా, దానికోసము ప్లీజ్ ఇది లైవ్ అయిపోయాక లైవ్ వీడియో ఫుల్గా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇలా చేసుకున్నారంటే నూనె బీరకాయ చాలా టేస్ట్గా ఉంటుందండి. రొట్టి, చపాతీ, పరోటా, మసాలా రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసుకుని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. లైవ్ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.